హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి సారీస్ నుంచి. వీరి షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి మూడు అండి. మూడులో వచ్చేసరికి మీకు అన్ని రకాల చీరల కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అలానే వీరికే పద్నాలుగో నెంబర్ షాప్ కూడా ఉందండి. అండ్ ఇటువైపే ఉంటుంది సిటీ మార్కెట్. అండ్ మనం మూడు ఎటువైపు అయితే ఉంటుందో పద్నాలుగు కూడా అదే లైన్లోనే మనకి కొంచెం పైకి ఉంటుంది అనమాట. అందులో వచ్చేసరికి మీకు అన్ని రకాల టాప్స్, అలానే readymade Patiala dresses, nighties, night dresses collection కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఇటు చీరలు కావాలనుకునే వాళ్ళు చీరల కలెక్షన్, అటు డ్రెస్సెస్ కావాలనుకునే వాళ్ళకి డ్రెస్సెస్, అలానే ఇంట్లో హోజరీస్ అంటే మనకి నైటీస్, నైట్ డ్రెస్సెస్ కావాలనుకునే వాళ్ళకి అలాంటి కలెక్షన్ కూడా అనమాట. ఓవరాల్ గా వీరికి టూ షాప్స్ సిటీ మార్కెట్లోనే ఉంటాయి, గమనించండి. అయితే ఈ రోజు మనము గుంటూరు సిటీ మార్కెట్ మూడో నెంబర్ షాప్ నుంచి చీరల కలెక్షన్ అయితే వచ్చేస్తున్నాము. సారీస్ ఈ రోజు మరి మాకు ఏం షేర్ చేస్తున్నారంటే ఈ రోజు అన్ని కూడా బ్యూటిఫుల్ క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నామండి. క్యాటలాగ్స్ తో పాటుగా మనకి కాటన్ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి రిటైల్ వాళ్ళకి, మినీ హోల్సేలర్స్ కి, సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి, సెట్ లో సగం తీసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది. పక్కా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. మీకు కావాల్సిన విధానంలో మీరైతే సెలక్షన్ ఆప్షన్ అయితే ఉంటుంది, గమనించండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో చెప్పాం కదండి, ఈ రోజు వచ్చేసరికి మనకి క్యాటలాగ్స్ అండ్ కాటన్ సారీస్ అని చెప్పేసి ఫస్ట్ అయితే క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఫస్ట్ క్యాటలాగు మనకు వచ్చేసరికి లక్ష్మీ బ్రాండెడ్ లో మనకి చెంచం డిజైన్ కొత్తగా న్యూగా వచ్చిందండి. అండ్ మీరు కనుక చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సారీ అంతా కూడా ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అండ్ మనకి క్రీపర్ స్టైల్లో మనకి ఇలా లతల ప్యాటర్న్ లో అయితే వస్తుంది. సారీ అంతా కూడా మంచి మనకి షేడెడ్ షేడెడ్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి సారీ మొత్తం మీద ఇదిగోండి కింద బార్డర్ కంప్లీట్ గా డార్క్ షేడ్ వస్తుంది. విత్ మనకి సారీ మీద అంతా కూడా ఇదిగోండి ఇట్లా మనకి షిమ్మర్ షిమ్మర్ లైన్స్ అనేది పై వరకు సారీకి పై వరకు అయితే వస్తాయి అనమాట. చూసారు కదా, వెరీ వెరీ నైస్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లైట్ వెయిట్ బాక్స్ ఐటమ్ అండి. పింక్ కలర్, అలానే ఆరెంజ్ కలర్, అలానే గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి డార్క్ అరిటాకు గ్రీను విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ మనకి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుందండి. అండ్ మనకి ఈ కలర్స్ మీద వచ్చేసరికి కంప్లీట్ గా ఈ ఫ్లవర్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు. Complete contrast. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్స్, అసలు మిస్ అవ్వద్దండి. కలర్ చార్ట్ కూడా చాలా చాలా ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కూడా మీకు ఒకసారి నేను అనేది క్యాటలాగ్ లో అయితే చూపిస్తాను. పక్కా క్యాటలాగ్ కూడా వాచ్ చేయండి. మనకి పళ్ళు చాలా డిజైన్ అనేది స్పెషల్లీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫ్లవర్స్ డాట్ అయితే వస్తుంది. అది కూడా మనకి ఇలా షేడెడ్ తోనే ఉంటుంది. లైట్ వెయిట్, వాషబుల్ అండ్ మనకి అంతా కూడా మల్టీ షేడెడ్ అనమాట. కలర్ చార్ట్ కూడా సూపర్ అయితే ఉందండి. ఇది బ్లౌజ్, ఈ ఫ్లవర్స్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలము నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Four seventy nine.
ఏ సారీ కావాలంటే ఆ సారీ అనేది మీరు బై చేసుకోవచ్చు. ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. షాప్ నెంబర్ మూడు, గుంటూరు సిటీ మార్కెట్, శ్రీలక్ష్మి సారీస్. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. ఇది కూడా మనకు వచ్చరికి లక్ష్మీ బ్రాండెడ్ లో ఇది కూడా మనకి మెటీరియల్ వచ్చేసరికి ఫుల్లీ జార్జెట్ అయితే వచ్చిందండి. అండ్ ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా అయితే ఉంది. నెక్స్ట్ మనకి బోర్డర్ అంతా కూడా మీరు చూస్తే హెవీ సీక్వెన్స్ ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఫిఫ్టీన్ ఇంచెస్ బోర్డర్ అయితే వచ్చింది. అంతా కూడా మనకి సీక్వెన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. చాలా పైన కూడా మనకి సేమ్ అదే మనకి సీక్వెన్స్ లైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మధ్యలో అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ఉంది. డిజిటల్ కూడా చాలా కలర్ఫుల్ గా ఇప్పుడు బ్రిక్ మీద చూడండి మెరూను, రామా గ్రీను అండ్ మనకి మెహందీ, ఇలా ఒక త్రీ ఫోర్ కలర్ చార్ట్ లో డిజిటలైజ్డ్ అనమాట. కొంచెం ఫాన్సీ లుక్. పళ్ళు బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది. ఇందులో మనకి వచ్చరికి beautiful seven colour chart. And మీరు బ్లౌజ్ బార్డర్ కూడా మీరు కనుక గమనిస్తే మనకి సేమ్ చాకో సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. పళ్ళు మీద డిజైన్ చూడండి ఎంత క్రీపర్ స్టైల్లో చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, అసలు మెత్తగా ఉంది. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి న్యూ డిజైన్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూ డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్ విషయానికి వద్దాము. కలర్స్ వచ్చేసరికి మనకి ఆర్మీ గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ కి brick orange colour. And next one వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ షేడ్ కి వైన్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి రాయల్ బ్లూ కలర్ కి నావీ బ్లూ కలరు, లైట్ పెసర గ్రీన్ కి డార్క్ మనకి వచ్చేసరికి leafy green, and ash colour కి వచ్చేసరికి grey colour, and lemon yellow colour కి వచ్చేసరికి మెంతి కలర్ అండి. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి సెవెన్ కలర్ చార్ట్ అనమాట. ఎవరికి ఏ సారీ కావాలనేది ఆ సారీ అనేది మీరు టిక్ మార్క్ పెట్టి చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సింగిల్ తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నా, సెట్ లో సగం తీసుకున్నా మీకు ఇచ్చే హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలము నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Four double nine.
ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ సీక్వెన్స్ వర్క్ కూడా చాలా హెవీగా అయితే ఉందండి. పళ్ళు మీద డిజైన్ చూసారు కదా, ఎంత డిజిటలైజ్ ఇలా క్రీపర్ స్టైల్లో చాలా బాగా ఇచ్చేసారు. బ్లౌజ్ బ్లౌజ్ హ్యాండ్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. సూపర్ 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 అనమాట. అన్ని కూడా కొత్త కొత్త ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. ఇవి కూడా మనకి వచ్చరికి చూడండి లక్ష్మీ బ్రాండెడ్లో మనకి మల్టీప్లెక్స్ అనమాట. అసలు రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి ఫాన్సీ మనకి వచ్చరికి లేజర్ షిఫాన్ మెటీరియల్ అయితే వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంది, విత్ షైనింగ్ ఉందండి మెటీరియల్. ఫస్ట్ మెటీరియల్ షైనింగ్ ఉంది, తర్వాత మధ్య మధ్యలో ఇచ్చిన లైన్ కూడా మనకి షిమ్మర్ లైన్ పై వరకు ఆల్ ఓవర్. అసలు గ్యాప్ చూడండి, ఇంత ఇంత గ్యాప్తోనే మనకి పై వరకు ఇచ్చేసారు. మధ్యలో ఏమో ఈ లైట్ డార్క్కి లైట్, మళ్ళీ లైట్కి డార్క్, ఇలా మనకి షేడెడ్. తర్వాత దాని మీద అంతా కూడా ఇలా మనకి ఆకులు కొమ్మల డిజైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని ఇవన్నీ కూడా విత్ కలర్ చార్ట్ కూడా మనం ఎప్పుడూ చూసే కలర్స్ కాకుండా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చరికి డార్క్ మనకి అంటే వెల్వెట్ షేడ్ అనమాట. ఇది వచ్చరికి మనకి దమయంతి పచ్చండి. తర్వాత వచ్చరికి మనకి వంకాయ కలరు విత్ మనకి మెంతి కలరు, అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ కలరు అండ్ మనకి వచ్చరికి brick colour with navy blue colour and green colour. అసలు కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. శారీ మీద పళ్ళు కూడా చాలా రిలేటెడ్ గా చాలా హెవీగా ఉంటుంది. బ్లౌజ్ మీద వచ్చరికి మనకి అంతా కూడా డిజైనర్ వేర్ బ్లౌజ్ షేడెడ్ తో వస్తుందన్నమాట. సో మిస్ అవ్వద్దండి. కొత్త కొత్త క్యాటలాగ్స్ చూస్తే ఏంటంటే ప్రైస్ వచ్చేసరికి just four seventy nine rupees, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ తీసుకుంటే eight into four seventy five four seventy nine, లేదు సగం తీసుకున్నా నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ పైగా మీకు సింగిల్ అయినా కూడా ఒక్క రూపాయి కూడా పెంచమండి. అదే నాలుగు వందల డెబ్బై తొమ్మిదితో అయితే ఇస్తాము, గమనించండి. బ్యూటిఫుల్ చార్టు మిస్ అవ్వకండి. ఆన్లైన్లో ఎంత దూరమైనా కొరియర్ ఇస్తామండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. అసలు ఈ క్యాటలాగ్ అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు మనకైతే అసలు మార్కెట్లో మనం ఇంకా ఈ డిజైన్ అయితే అప్డేట్ అవ్వలేదండి. అండ్ ఫస్ట్ టైం మన దగ్గర నుంచి మీకైతే లాంచ్ చేస్తున్నాము. అండ్ మనకి లక్ష్మీ బ్రాండెడ్లో బాక్స్ ఆఫీస్ అనమాట. అంటే ఏంటంటే తీసుకెళ్తే మాత్రం ఇంకా దద్దరిల్లినట్టు ఈ డిజైన్. చూడండి, మనకి ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది అనమాట. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, సింగిల్ కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఆ కవర్లో కూడా ఏ కలర్ అయితే ఆ కలర్ ఫోటో ఉంటుంది. మళ్ళీ అన్ని కలిపి కూడా మనకి ఇలా క్యాటలాగ్లో అన్ని రకాల ఫొటోస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. సో వీడియోని స్కిప్ చేయకండి. అసలు చూడండి, ఇలా మనకి చక్కగా ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇలా నీట్గా చూపించుకోవచ్చు. అసలు అసలు మిస్ అవ్వద్దండి. విత్ మనకి వచ్చేసరికి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో అసలు. ఎలా అంటే అంతా కూడా మళ్ళీ ఇలా వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ కూడా మనకి షిమ్మర్ అయితే వచ్చింది.
Marigold flower, marigold flower
ఇదంతా కూడా మ్యారీ గోల్డ్ మనకి ఫ్లవర్ అనమాట. రియల్లీ నైస్ అండి. చాలా పెద్ద పెద్ద బంచెస్ ఉండి అంతా కూడా ఫోటో ప్రింట్స్ లాగా ఉండి మెటీరియల్ కూడా భలే ఉంది అసలు, మెత్తగా అయితే ఉందన్నమాట. అండ్ ఇదంతా కూడా complete washable, super super super. And పళ్ళు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారండి. ఇది ఇదంతా మనకి బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు మీద డిజైన్ అనేది మనకి హెవీగా వచ్చింది. సో ఇవి క్యాటలాగ్స్ కాబట్టి మీరు కూడా ఇలానే తీసుకెళ్లి ఇలానే మీరు అమ్మకానికి పెడితే బాగుంటుందని మేము కౌంటర్ మీద ఇలానే ఇవ్వాలన్న ఉద్దేశంతో పూర్తిగా ఓపెన్ చేయకుండా మీకు క్యాటలాగ్ అనేది చూపిస్తున్నాము. ఇవి డిజిటల్ కలర్స్ వచ్చినాయండి. కలర్స్ కూడా మనకి అంటే డిజైన్ కి తగినట్టు కలర్స్ కూడా చాలా English colour chart అయితే వచ్చింది.
English colours.
అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి ఉల్లి పొట్టుకి మనకి మస్టర్డ్ షేడ్ అనమాట. చాలా బాగుంది డిఫరెంట్ గా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రింజాల్ షేడ్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి military green colour combination, ash అనమాట. ఇదంతా కూడా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయంటే మనకి కొద్ది కొద్దిగా మిలిటరీ గ్రీన్ కనిపిస్తుంది, మిగిలిందంతా యాష్ అంతా కూడా షైనింగ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లాగా ఉంది, గమనించండి. అండ్ బ్లూ కలర్, అలానే మనకి కాఫీ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్, అలానే మనకి వచ్చరికి dark brown and green colour. Overall గా ఎనిమిది రంగులు. చాలా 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 బాగుంది. సారీ కట్టుకుంటే కూడా కొత్తగా ఉంటుంది. అండ్ న్యూ కేటలాగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి ఈ పిక్స్ అన్ని కూడా మీకు ఎవరికైనా సారీ కలర్ అర్థం కాకపోయినా మేము పిక్స్ కూడా షేర్ చేస్తాం, గమనించండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కొంచెం బల్క్గా తీసుకుంటాను అంటే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట. వాషబుల్, లైట్ వెయిట్, మెటీరియల్ కొత్తది, డిజైన్ కొత్తది అండ్ ప్రైస్ రీజనబుల్, మిస్ అవ్వద్దండి. వీడియోలో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ కలెక్షన్ అండి, యాపిల్ క్యాటలాగ్. అండ్ మనకి వచ్చరికి యాపిల్లో కొత్త క్యాటలాగ్ వచ్చింది మంజుల. అండ్ మనకి విత్ బ్లౌజ్ అండ్ పక్కా పక్కా six thirty cutting and colours వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. First of all colour chart చూడండి. కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి మంచి అండి, చాలా చాలా డిఫరెంట్ మనకి పింక్ పీచ్ కలర్ అనమాట. తర్వాత మనకి బ్లూ కాంబినేషన్, తర్వాత మనకి నేరేడు కలర్ కాంబినేషన్ అండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి యాష్ గ్రే కలర్ కాంబినేషన్, ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అనమాట. బ్యూటిఫుల్. ఈ సిరోస్కి స్టోన్ కూడా చాలా హెవీగా ఉంది. విత్ మనకి బార్డర్ అంతా కూడా ఇలా కట్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి మధ్య మధ్యలో ఇలా మిర్రర్ కూడా వచ్చిందనమాట. ఈ స్టోన్ మీద కూడా మనకి మ్యాంగో డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ సారీ మీద కూడా మీకు ఒకసారి water bubble design spray pattern లో వచ్చి ఇలా కార్నర్ గా మనకంతా కూడా ఇలా సిరోస్కి స్టోన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. అండ్ మనకి ఆరు రంగులు ఇదిగోండి, కట్టుకుంటే ఈ లుక్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ వచ్చి హ్యాండ్స్ కి మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి సింగిల్ సారీ కూడా ఎలా ఉంటుందని ఇంకా దగ్గర నుంచి చూడండి. పళ్ళు మీదంతా కూడా ఇలా మనకి కార్నర్ లో ఇలా మనకి క్రీపర్ స్టైల్లో ఇలా మనకి డిజైన్ అనేది ఇందాక చూపించాం కదా, సేమ్ అలానే హెవీగా ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Six forty nine
మెటీరియల్ సూపర్ అండి, చాలా చాలా బాగుంది. కేవలం కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది తీసుకోవచ్చు. కంప్లీట్ వాషబుల్ అనమాట. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఇంకొక కేటలాగ్ కలెక్షన్ ఉంది, షేర్ చేస్తాను. తర్వాత కాటన్ శారీస్ మీకు ఆఫర్ కూడా నడుస్తుంది, అవి కూడా క్లియర్ కట్గా చూపిస్తాము. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్లో సగం కావాలన్నా తీసుకోవచ్చు అండి. Guntur city market Srilakshmi sarees shop number మూడు అండి. అండ్ మరొక డిజైన్ చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చరికి బాలాజీ సపనా బ్రాండెడ్ వాళ్ళది. అండ్ మనకి material full full soft material అండి. ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. అండ్ మనకి complete light weight laser georgette అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ అంతా కూడా వివింగ్ వస్తుందండి. ఇలా ఇలా మనకి సెల్ఫ్ వీవింగ్, ఇదంతా కూడా థ్రెడ్ అనమాట. విస్కస్ అంతా కూడా థ్రెడ్ వస్తుంది. అండ్ థ్రెడ్ తో కూడా మనకి చెక్స్ అండ్ మళ్ళీ మనకి పైన ఇలా ఒక బార్డర్ లాగా వస్తుంది అనమాట. సారీ మొత్తం మనకి టై అండ్ డై ఉంటుందండి. మనకి వైట్ తో మనకి అంతా కూడా షుబూరి ప్యాటర్న్ అనేది టై అండ్ డై ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇది వచ్చరికి బొటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి dark wine colour, tomato red colour, peacock blue colour, అలానే మనకి chocolate shade and pink colour and మనకి మెహందీ గ్రీను, నావీ బ్లూ. ఇలా మనకి వచ్చేసరికి beautiful beautiful eight colour chart అండి. ఇందులో మనకి పళ్ళు దగ్గర వచ్చేసరికి కొంచెం డిజైన్ బాందిని డిజైన్ అనేది హెవీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చేసరికి ఇది వస్తుందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఈ సారీ మొత్తం మనకి ఇలా టై అండ్ డై అనేది కంటిన్యూ అవుతుంది. రియల్లీ రియల్లీ నైస్ ప్యాటర్న్ అండి. సో మిస్ అవ్వద్దండి, సూపర్ సూపర్ డిజైన్ అనమాట. So Guntur city market Srilakshmi sarees shop number మూడు. అండ్ మనకి ప్రైస్ ఎంత పడుతుందండి?
four twenty nine.
కేవలం నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్ గా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ క్యాటలాగ్ అండి. అండ్ పక్కా పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అనమాట. Fancy sarees with light weight and మనకి కంప్లీట్ వాషబుల్. అండ్ మనకి డిజైన్ నేమ్ వచ్చేసరికి పారెట్ జెరీ. అన్ని కూడా ఈరోజు కొత్త కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నామండి. కిందంతా కూడా మీకు ఇలా కడి బోర్డర్ అయితే వచ్చింది. తర్వాత మనకి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ మధ్యలో అంతా కూడా ప్యారెట్స్ ఇలా చిన్న అంటే స్టెయిన్ చైన్ స్టిచ్ మధ్యలో ఇలా ప్యారెట్స్ కూర్చున్నట్టుగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ డిజైన్ లాగా చాలా కొమ్మ మీద కూర్చున్నట్టుగా చాలా అందంగా అయితే ఉన్నాయి. సారీ మొత్తం ఇలా లైట్ అండ్ డార్క్ షేడ్, బ్రింజాల్కి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే మనకి బ్రిక్ కలర్కి వచ్చేసరికి మనకి యాష్ కలర్ కాంబినేషన్, అలానే మనకి యాష్ కలర్కి వచ్చేసరికి సపోటా షేడ్ అండి. అలానే గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి గ్రే కలరు, అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి పర్పుల్ కలరు, మస్టర్డ్కి వచ్చేసరికి డార్క్ సిమెంట్ కలరు, ఇది వచ్చేసరికి లైట్ వెయిట్ చీకు కలర్కి వచ్చేసరికి మనకి ఆనియన్ షేడ్, బ్లూ కలర్కి వచ్చేసరికి మస్టర్డ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా సో బ్యూటిఫుల్ అండి, చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. సో క్యాట్లాగ్ ఒక లుక్ వేయాలనిపిస్తుందా? కంప్లీట్ వాషబుల్ లైట్ వెయిట్ కొత్త కొత్త ప్యాటర్న్స్ అండి. ఇదిగోండి క్యాటలాగు విత్ మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ చూసారు కదా, బ్రిక్ ఆరెంజ్ కి గ్రీన్, ఇలా మనకి పక్కా కాంట్రాస్ట్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఇక్కడే నోట్ చేసేయండి, ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి లైట్ వెయిట్ కొత్త డిజైన్ అండ్ బ్యూటిఫుల్ క్యాటలాగు, ఎనిమిది రంగులు మిస్ అవ్వద్దండి. మరొక క్యాటలాగ్ మరొక కాటన్ సారీస్ ఆఫర్ ఉన్నాయి, అవి కూడా అయితే చూసేద్దాము. నుంచి ఏంటంటే మీకు కాటన్ సారీస్ ఒక ఆఫర్ మీద అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే four hundred, four twenty and three double nine అలా పెట్టిన ప్రైజెస్ మీకు ఒకటి ఒక ప్రైస్ చేసి మనకి సెట్లో ఒక రెండు అలా ఉన్నాయి కాబట్టి, రెండు మూడు అలా మిగిలినాయి కాబట్టి మనకు వచ్చరికి వాటన్నిటి కూడా ఒక ఆఫర్ సేల్లో త్రీ ఫార్టీ నైన్కి ఇవ్వటం జరుగుతుంది. మనకు వచ్చరికి హెవీ కాటన్ అయితే వస్తుంది. ప్రతి సారీకి మీకు విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, గమనించండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, ఇది కూడా మనకి చాలా మంచి అవకాశం అనమాట. అండ్ బ్లౌజ్ మాత్రం పక్కా ఉంటుందండి. అండ్ మీకు వచ్చరికి కలర్స్ చూడండి, ఇది వచ్చరికి మనకి బ్లూ డిజైన్ కూడా ఇలానే చూసుకోండి, ఇలా టిక్ మార్క్ పెట్టేసి వెంటనే షేర్ చేయండి. ఇదంతా కూడా చిన్న పూలు వచ్చి బోర్డర్ వచ్చింది, ఎల్లో కలరు. ఇందులో లక్కీగా కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా చూపించేస్తున్నాం, ఒకదానికి బ్రిక్ ఆరెంజ్ అనమాట. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకంతా కూడా వర్లిన్ డిజైను, అంతా కూడా డాట్ ప్యాటర్న్, మధ్యలో కూడా వర్నిల్ వర్లిన్ డిజైనే వచ్చింది. అండ్ మనకి గంధంకి వచ్చేసరికి మనకి బ్రిక్ అనమాట. ఇది వచ్చేసరికి చూడండి మనకి గ్రే కలర్కి వచ్చేసరికి ఎల్లో కలరు పీకాక్ బార్డర్ వచ్చింది. విత్ మనకంతా కూడా ఇలా పెంగ్విన్ డిజైన్ వచ్చి హ్యాండ్స్ కి అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ అనేది గమనించండి. ఇవన్నీ కూడా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, ఏ శారీ కావాలంటే ఆ శారీ అనమాట. మనకి సపోటా గ్రీను, గ్రీన్ మనకి పర్పుల్ డిజైన్స్ గమనించేయండి. అలానే మనకి లైట్ లైట్ చీకు కలర్కి మనకి రామా గ్రీను, అలానే మనకి వచ్చరికి పీకాక్ గ్రీన్ కలర్కి పర్పుల్ షేడు, అండ్ మనకి ఐస్ బ్లూ కలర్కి వచ్చరికి ఎల్లో షేడు. డిజైన్స్ చూసుకోండి మీరు క్లియర్ కట్గా. అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అండ్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. So nice designs, nice colours అనమాట. అండ్ మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషను. ఏ సారీ అయినా కూడా సింగిల్ బై చేసుకోవచ్చు, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వన్ మోర్ బాతిక్ డిజైన్ కూడా అండ్ మనకి బ్లౌజ్ కూడా, అంటే అన్నిటికీ బ్లౌజులు ఉంటాయండి, విత్ బ్లౌజులు అనమాట. డిజైన్ చూడండి, బ్లౌజ్ డిజైన్ ఏదైనా ఓపెన్ పిక్ చేస్తే పళ్ళు అంత బ్లౌజ్ చూస్తే సూపర్గా అయితే ఉంటుంది. మనం ఏంటంటే ఓపెన్ చేయట్లేదు. అండ్ చూడండి కాటన్ శారీస్ ఎంత డిఫరెంట్గా ఇలా మనకి అంబ్రిల్లాతో చిన్న ప్యారెట్స్, ఇలా పెంగ్విన్లో కూడా ఆల్మోస్ట్ సెట్ వైజే వచ్చింది. ఇది కూడా వెరీ బ్యూటిఫుల్ డిజైన్. ఇవన్నీ కూడా బయట మనకి ఏంటంటే ఫోర్ ఫార్టీ నైన్ అలా ఉంటుంది. మీకు సింగిల్ కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. గ్రే అండ్ మనకి లెమన్ ఎల్లో.
అండ్ మనకి మ్యాంగో ఎల్లో విత్ మనకి క్రీమ్ కలరు. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఇది పిస్తా గ్రీను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ బ్రిక్ షేడ్ అండి. సో ఇది కూడా వచ్చేసరికి డైమండ్ షేప్ డిజైన్, ఇదేమో వర్లిన్ షే వర్లిన్ డిజైన్ అనమాట. Really nice. ఇంకోటి ఫైనల్లీ ఒకసారి బ్లౌజ్ తీద్దామా? అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎనీ మీ చాయిస్ అండి, ఎనీ మీరు తీసుకోవచ్చు అనమాట. గమనించండి. నెక్స్ట్ కూడా మనకి ఇంకొకటి కూడా కాటన్లో ఆఫర్ ఉంది, అవి కూడా అయితే ఒక లుక్ అయితే వేసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి ఫోర్ ఫార్టీ నైన్. ఇవి మీకు వచ్చేసరికి ఏంటంటే ఇంకా కొంచెం హై ప్రైస్కి మనం సేల్ చేసిన సారీస్ అనమాట. మనకి వచ్చేసరికి జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్కి ఇవ్వటం జరుగుతుంది. కిందంతా కూడా మనకి కలంకారీ బోర్డరు విత్ మనకి జార్జెట్కి వచ్చే మనకి కలంకారీ బోర్డర్స్, బాందిని డిజైన్. అండ్ మనకి పళ్ళు మీద కూడా బాందిని డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అనమాట. ప్రతి సారీకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అంటే ఒకటి ఓపెన్ చేసాం కాబట్టి ఇంక నెక్స్ట్ అనేది బార్డర్ని బట్టి డిజైన్ని బట్టి మారుతూ ఉంటుంది. మనకి వచ్చేసరికి మెంతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. అంతా కూడా వర్లిన్ డిజైన్ ఇలా మనకి ప్యారెట్ రూపంలో వచ్చింది. మంచి సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. లైట్ యాష్ కలరు, అంతా కూడా కలంకారీ మ్యారీ ఫ్లవర్స్. ఇది మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, ప్యూర్ మనకి థ్రెడ్ బుట్టా వచ్చింది. బ్లౌజ్ మీద కూడా షుబురి ప్యాటర్న్, కాంట్రాస్ట్ కూడా షుబురి బోర్డర్ అనమాట. ఏవైనా కూడా సింగిల్ తీసుకోవచ్చండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి red colour, tomato red colour combination. And one more వచ్చరికి ఆరెంజ్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కి బిగ్ బార్డర్ అండి, కలంకారీ స్టైల్లో అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇది కూడా కలంకారీలోనే మనకి కిందంతా కూడా pencil art design, ice blue colour కి నిండు ఆరెంజ్ కలర్. ఇది వచ్చరికి మనకి డార్క్ సపోటా షేడ్ కి మనకి బేబీ పింక్ మీద యాష్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇందాక ఈ కలర్ లో ఒక డిజైన్ కూడా చూసామండి, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి బుటా అయితే వచ్చింది. అండ్ యాష్ మీద మనకి ఇదంతా కూడా టై అండ్ డై ఇప్పుడు బాగా నడుస్తుంది కాటన్ లో. అలానే రామా గ్రీన్ బ్లూ విత్ మనకి పింక్ కలంకారీ అనమాట. వెరీ వెరీ బిగ్ బార్డర్ అండి. సో ఇది కూడా మనకి వచ్చరికి వైన్ కలర్ మీద గ్రీన్ విత్ మనకి కడీ బార్డర్, హ్యాండ్ బ్రష్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చరికి మనకి లెమన్ ఎల్లో కలర్ కి సపోటా కలర్ బార్డర్, అంతా కూడా మనకి కలంకారీ అద్దకాల డిజైన్ వచ్చింది. ఇది కూడా యాష్ కి మనకి ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి కింద కడీ లైన్ వచ్చింది. వెరీ నైస్ అండి. ఇది మనకి quota style shibori border and మనకి టొమాటో రెడ్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్ డిసెంబరాల ఫ్లవర్ టైప్ లో అయితే వచ్చింది. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి, జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి గ్రీన్ కి చిన్న చిన్న పిచ్ కలర్ డిజైను అండ్ మనకి అంతా కూడా వంకాయ కలర్ మీద మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా so beautiful Kota navy blue with మనకి మస్టర్డ్ అండ్ మనకి టై అండ్ అయ్యి. ఇది కూడా మనకి sapota shade with orange and hands border కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, కలంకారీ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి మనకి పింక్ కలర్ విత్ మనకి షుబూరి అంతా కూడా గ్రీన్ కలర్ అనమాట. చిన్న చిన్న మనకి క్రీపర్ స్టైల్లో. వీటిలో ఏం తీసుకున్నా మనకి సేమ్ ఒకటే ప్రైస్ అండి. ఇందులోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే ఇది బ్లూ కలర్ కోటా స్టైల్ అనమాట. ఇది కూడా మనకి కోటా లుక్కేనండి. అంతా కూడా అద్దకాల డిజైన్, బాందిని స్పెషల్.
అండ్ రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి సిమెంట్ కలర్, అంటే మనకి వచ్చరికి క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. మిస్ అవ్వద్దండి. అండ్ చూడండి ఎంత బాగుందో, హెవీ కాటన్ వచ్చింది, బాందిని డిజైను. అండ్ ఒకసారి ఒక్కటైతే ఓపెన్ చేశాను, అంటే అనుకోకుండా ఒకటి ఓపెన్ చేసాం అంతేగాని ప్రతిదీ ఓపెన్ పిక్స్ అయితే అడగకండి. కాటన్ అనేది వెరీ టఫ్ అనమాట. ఓపెన్ పిక్స్ చేసినా మనకి సారీస్ మాత్రం క్వాలిటీ అనేది చాలా చాలా నైస్ అనమాట. And one more Kalamkari border అండి. ఇది మనకి మస్టర్డ్ మీద red and blue colour combination. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి డార్క్ సీ బ్లూ కలర్ అనమాట. అంటే అంటే వాటర్ కలర్ వచ్చిందనమాట. నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్. ఇది చూడండి ఎంత బాగుందో, బార్డర్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. సో కేవలం కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. కాంబినేషన్ కూడా అద్దరిపోయిందండి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఒక్క లుక్ అయితే వేసేయండి. రామా గ్రీన్ అండ్ మనకి బ్లూ, కిందంతా కూడా సపోటా షేడు. అండ్ ఈ ఈ ప్యాటర్న్ ఆల్రెడీ వచ్చింది. ఇది second colour, second piece navy blue and మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్, ఆరెంజ్ విత్ మనకి పర్పుల్ కలరు అండ్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్. ఇది మనకి సేమ్ డిజైన్లో టూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి టెంపుల్ స్టైల్లో వచ్చి ఇక్కడంతా పీకాక్స్ వచ్చినాయి. Navy blue with tomato red. ఇది మనకి లైట్ గోధుమ కలర్కి వైట్ మీద పర్పుల్, గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇది మనకి బ్లౌజ్ చూడండి, కేవలం కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే పైన లాస్ట్ ఇంక మళ్ళీ చూపిస్తున్నాను, ఫస్ట్ షేర్ చేశా కదా అలా అనమాట, అంతే. మళ్ళీ అన్నీ కూడా బ్లౌజులు అలా అడగకండి. ఇది మనకి పట్టు స్టైల్లో వచ్చింది. అండ్ ఏవైనా కూడా offer price four forty nine rupees మాత్రమే. Guntur city market Srilakshmi sarees shop number మూడు నుంచి మీరైతే ఆఫర్ సారీస్లో ఉన్నటువంటి కాటన్ కలెక్షన్ క్యాటలాగ్స్ అయితే వచ్చేసారు.